యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్నాం. మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవడానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను తెలియచేయాలనేది అంశం ఏమనగా, నీ జీవితంలో తెలుసుకోవాల్సిన ఐదు ముఖ్యమైనటువంటి విషయాలను తెలియచేస్తున్నాను. క్రైస్తవుడు కాకుండా మానవ జీవితంలో మానవుడు తెలుసుకోవాల్సిన ఐదు ముఖ్యమైన విషయములు. ఒకటి, నీవు పాపివని తెలుసుకోవాలి. మనిషి జీవితంలో మానవుడు భూమి మీద జన్మించి బ్రతికి చనిపోయేటప్పటికి మానవుడు తను పాపి అని తెలుసుకోకుండా చనిపోతున్నాడు. భూమి మీద కొన్ని లక్షల మంది, కొన్ని కోట్ల మందిని మనం చూస్తే మానవుడు తను పాపి అని తెలుసుకోకుండా చనిపోతున్నాడు. అయితే మానవుడు తెలుసుకోవాల్సినటువంటి ఐదు ప్రాముఖ్యమైనటువంటి విషయాల్లో మనిషి పాపి అని తెలుసుకోవాలి. రోమాపత్రిక మూడవ అధ్యాయము పది నుంచి ఇరవై పదో పదో వచనం ఇరవై మూడో వచనం వరకు ఇందును గూర్చి వ్రాయబడినదేమనగా, నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు, గ్రహించువాడు నెవడును లేడు. అంతేకాకుండా దేవుణ్ణి వెతుకువాడెవడు లేడు. మనిషి మొట్టమొదట తెలుసుకోవాల్సినది ఐదు ప్రాముఖ్యమైనటువంటి విషయాల్లో ఒకటి ఏమనగా, నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు. అంతేకాదు, గ్రహించువాడు లేడు, దేవుని వెతుకువాడు లేడు. అందరూ త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారై మేలు చేయువాడు లేడు, ఒక్కడు కూడా లేడు. చూశారండి, అందరూ పాపము చేసి అందరూ పాపము చేసి అంతేకాకుండా అందరూ కూడా పనికి మాలిన వాళ్ళు అని బైబిల్ గ్రంథం చెబుతుంది. ఇదే ఇదే రోమపత్రిక మూడో అధ్యాయం ఇరవై మూడో వచనంలో ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోవచ్చున్నారు. అందరూ పాపము చేశారు, దేవుడు అనుగ్రహించినటువంటి మహిమను పొందలేకపోతున్నారు. అందుకే మానవుడి జీవితంలో మానవుడు తను పాపి అని తెలుసుకోకుండా, తను పాపంలో జీవిస్తున్నాడని మారు మనసు పొందకుండా పాపంలోనే చనిపోవచ్చున్నాడు. అయితే మానవుడు తెలుసుకోవాల్సినటువంటి విషయాల్లో మొట్టమొదటి విషయం ఏంటంటే తను పాపి అని తెలుసుకోవాలి. ఆ పాపి ఏ వ్యక్తినైనా కదిలిస్తే తనకు పాపం గురించి తెలియకుండా మానవుడు భూమి మీద చనిపోవచ్చున్నాడు. రెండో విషయం ఏంటంటే నీవు చనిపోతావు అనేటువంటి విషయము నీకు తెలియకపోవటము. రోమా పత్రిక ఐదవ అధ్యాయము పన్నెండవ వచనంలో, ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా పాపము, పాపము ద్వారా మరణము లోకములోనికి ఎలాగూ ప్రవేశించెనో అలాగనే మనుషులందరూ పాపము చేసినందున మనుషులందరూ పాపము చేసినందున మరణము అందరికీ సంప్రాప్తమాయెను.
అయితే మనిషి మొట్టమొదట తెలుసుకోవాల్సింది పాపి అని తెలుసుకోవాలి. రెండోది ఏంటంటే అతను చనిపోతాడు అని తెలుసుకోవాలి. చనిపోతాడంటే భౌతిక సంబంధంగా చనిపోతాడు అని తెలుసు, కానీ చనిపోయిన తర్వాత మరలా మరణం ఉన్నదని, చనిపోయిన తర్వాత మరలా జీవితం ఉన్నదని, చనిపోయినటువంటి మానవునికి తీర్పు ఉన్నదని, నరకం ఉన్నదని, ఈ భూమి మీద మానవుడు మళ్ళీ తన మరణాన్ని తెలుసుకోకుండా చనిపోవచ్చున్నాడు. అయితే ఇదే రోమా పత్రిక ఆరవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో, ఏలయనగా పాపము వలన వచ్చు జీతము మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభువైన క్రీస్తు యేసునందు నిత్య జీవము. పాపము వలన వచ్చు జీతము మరణము. ఒక వ్యక్తి పాపము చేసి సంపాదించిన ధనమంతా కూడా అది మరణము. ఆ ధనము ద్వారా అతను చనిపోతాడు. శారీరకముగా కాదు కానీ ఆత్మ సంబంధంగా చనిపోతాడు. అయితే మొదటిగా మానవుడు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే అతను పాపి అని తెలుసుకోవాలి. రెండవది అతను చనిపోతాడని తెలుసుకోవాలి. మూడవది అతనికి తీర్పు ఉన్నదన్నటువంటి విషయము తెలుసుకోవాలి. హెబ్రీలకు రాసినటువంటి పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో బైబిల్ గ్రంథం ఇలాగూ చెప్పుచున్నది. హెబ్రీలకు రాసినటువంటి పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో, మనుషులొక్కసారే మృతి పొందవలెనని నియమింపబడెను, ఆ తర్వాత తీర్పు జరుగును. అంటే మనిషికి తీర్పు ఉన్నదన్నటువంటి విషయాన్ని మానవుడు మర్చిపోతున్నాడు. ప్రతి మానవునికి తీర్పు ఉన్నది. ఆయన న్యాయ సింహాసనము ఎదుట ప్రతి మనుష్యుడు మనుషుడికి తీర్పు ఉన్నది. అయితే పాపము చేసినటువంటి వ్యక్తులకు, రక్షణ లేనటువంటి వారందరికీ కూడా నరకము. రక్షింపబడినామని చెప్పి మరి మాయవేషంలో బ్రతికేటువంటి వారికి కూడా మళ్ళీ తీర్పు ఉన్నది. అందుకని మానవుడు తెలుసుకోవాల్సినటువంటి విషయము ఏమిటనగా తీర్పు ఉన్నది అన్న విషయము తెలుసుకోవాలి. నాలుగవది, నిన్ను నీవు రక్షించుకోలేవు అనేటువంటి విషయము మానవుడు తెలుసుకోవాలి. ఎఫెసీలకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాల్లో, మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు, ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. అది నీ క్రియల వలన కలిగినది కాదు గనుక ఎవడును అతిశయపడు వీలు లేదు. మానవుడు నిన్ను నీవు రక్షించుకోలేవు, ఇది వాస్తవము. నీ ప్రాణాన్ని నీవు కాపాడుకోలేవు, ఇది వాస్తవము.
నీవు నిన్ను నీవు రక్షించుకోవటానికి నీకు చేత కాదు. నీ ప్రాణమును పోయేటప్పుడు నీ ప్రాణమును నువ్వు కాపాడుకోవటానికి నీకు చేత కాదు. ఈ భూమి మీద ఉన్నటువంటి ఏ మనుష్యుడైనా సరే తన వ్యాధి వస్తే తన వ్యాధిని తనను తాను స్వస్థపరచుకోలేడు, మరి ఒకరి సహాయము కావాలి. అందుకే బైబిల్ ఏం చెబుతుందంటే, నీవు పాపివని తెలుసుకోవాలి, నీవు చనిపోతావని తెలుసుకోవాలి, నీకు తీర్పు ఉన్నదని తెలుసుకోవాలి. తర్వాత నీవు గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, నిన్ను నీవు రక్షించుకోలేవు అన్నటువంటి విషయాన్ని నీవు తెలుసుకోవాలి. రోమా పత్రిక నాలుగవ అధ్యాయము ఐదో వచనంలో, పనిచేయక భక్తిహీనుని నీతిమంతునిగా తీర్చువాని యందు విశ్వాసముంచువానికి వాని విశ్వాసము నీతిగా ఎంచబడుచున్నది. ఆ ప్రకారమే క్రియలు లేకుండా దేవుడు ఎవడిని నీతిమంతులుగా ఎంచునో ఆ మనుషుడు ధన్యుడని దావీదు చెప్పుచున్నాడు. క్రియలు లేకుండా దేవుడు ఎవరిని నీతిమంతులుగా ఎంచును అంటే నిన్ను నీవు రక్షించుకోలేవు. అనగా దేవుని కృప లేకుండా ఏ వ్యక్తి కూడా తనను తనను రక్షించుకోలేడు. అందుకని బైబిల్ ఏం చెబుతుందంటే, నిన్ను నువ్వు రక్షించుకోలేవు. క్రీస్తు ప్రభు వారిని కూడా ఒక దొంగ అంటాడు. నీవు సిలువ వేయబడినప్పుడు, సిలువలో క్రీస్తు ప్రభు అన్నప్పుడు మొట్టమొదట నిన్ను నువ్వు రక్షించుకునము, ఆ తర్వాత మమ్మల్ని రక్షించుకును మమ్మల్ని రక్షించుము. అనగా ఈ కాలంలో బోధించేటువంటి వాళ్ళు కూడా వారిని వారు రక్షించుకోలేక, వారు వారికి వారు సత్యములో జీవించలేక, వారు సత్యవాక్యమును బోధించలేక, వారు మరి ఒకరిని రక్షించటానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ వారికే రక్షణ లేదు అనేటువంటి విషయము వారికి అర్థము కాలేదు, గ్రహింపు లేనటువంటి వారై ఉన్నారు. ఆ తర్వాత ఇదే నిన్ను నీవు రక్షించుకోలేవు అనటానికి కారణము రోమా పత్రిక పదవ అధ్యాయము మూడు నాలుగు వచనాల్లో కూడా బైబిల్ ఇలాగు చెప్పుచున్నది. ఏలైనగా వారు దేవుని నీతిని ఎరుగక తమ స్వనీతిని స్థాపింపబూనుకొనుచు దేవునికి నీతికి లోబడలేదు. విశ్వసించు ప్రతివానికి నీతి కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తి ఆయను. ఏలైనగా వారు దేవుని నీతిని ఎరుగలేదు, తమ స్వనీతిని స్థాపింపబూ స్థాపింపబూనుకొనుచు దేవుని నీతికి లోబడలేదు. ఏ వ్యక్తి అయితే దేవుని నీతికి లోబడలేదో లోబడలేడో లేకుంటే లోబడలేదో లోబడాలని అనుకోవటము లేదో అనుకోలేదో అతను తనను తాను రక్షించుకోలేడు. అయితే నీతి కలుగుటకై క్రీస్తు మన అందరినీ రక్షించటానికి ఆయన ధర్మశాస్త్రమునకు యుగ సమాప్తి అయి ఉన్నాడు.
చివరిగా తెలుసుకోవాల్సినటువంటిది ఏంటంటే, మొట్టమొదటిగా మరలా ఈ విషయాన్ని మీకు తెలియచేస్తున్నాను. నీవు పాపివని మానవుడు తెలుసుకోవాల్సినటువంటి ఐదు ప్రాముఖ్యమైనటువంటి విషయములు ఏమనగా, మొట్టమొదటిగా మానవుడు పాపి అని తెలుసుకోవాలి. ఆ తర్వాత అతను చనిపోతాడని తెలుసుకోవాలి. ఆ తర్వాత అతనికి తీర్పు ఉన్నదని తెలుసుకోవాలి. ఆ తర్వాత నీకు నీవు రక్షించుకోలేవు అనేటువంటి విషయాన్ని తెలుసుకోవాలి. చివరిగా నీవు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, నీ నిరీక్షణ క్రీస్తు అని గుర్తుపెట్టుకోవాలి. లోకంలో నీకు నిరీక్షణ ఒక క్రీస్తు ప్రభువారి ద్వారా మాత్రమే కలుగుతున్నదని నీవు దానిని గుర్తుపెట్టుకోవాలి. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ఆరో వచనంలో యేసు నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడను తండ్రి యొద్దకు రాడు. చివరిగా మానవుడు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయము ఏమైనా ఉన్నదంటే, యేసే మార్గము, సత్యము, జీవము. ఆయన ద్వారానే, ఆయన ద్వారా మాత్రమే ఏ మనిషి అయినా కూడా పరలోకానికి వెళ్ళగలడని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయము. అంతేకాకుండా అపోస్తుల కార్యము నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనంలో కూడా ఇలాగూ చెప్పుచున్నది, మరియు ఎవని వలన రక్షణ కలగదు, ఈ నామమునే మనము రక్షణ పొందవలెను గాని ఆకాశము క్రింద మనుషులలో ఇయ్యబడిన మరి ఏ నామములో రక్షణ పొందలేము అనెను. మీకు అర్థమైందండి? మనము చివరిగా గుర్తుపెట్టుకోవాల్సినది యేసే మార్గము, సత్యము, జీవము. అంతేకాకుండా ఏ నామములో రక్షణ కలుగదు, ఇవ్వబడిన ఈ నామములోనే రక్షణ పొందాలని గుర్తుపెట్టుకోవాలి. ఆకాశము క్రింద మనుషులలో ఇయ్యబడిన మరి ఈ నామంలో తప్ప ఏ నామంలో రక్షణ లేదని బైబిల్ గ్రంథము స్పష్టంగా చెప్పుచున్నది. అలాగే రోమాపత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాల్లో కూడా లేఖనం ఇలాగు చెప్పుచున్నది, అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు. ఎట్లనగా మనమింకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. మనము ఇంకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు. అందుకే మనము క్రీస్తునందు నిరీక్షణ కలిగి ఉండాలి. మన నిరీక్షణ క్రీస్తేనని గుర్తుపట్టు గుర్తుపెట్టుకోవాలి. క్రీస్తు లేకుండా జీవించే జీవితమంతా కూడా శూన్యము. క్రీస్తు లేకుండా జీవించే జీవితం అంతా కూడా వ్యర్థము. నీ ధనము, నీ ఆస్తి, నీ డబ్బు, నీ అందము, నీ ఐశ్వర్యము, నీ చదువు నిన్ను రక్షించలేవు, నీ పాపము నుంచి విడుదల చేయలేవు. కానీ అది క్రీస్తు ప్రభువారు, ఆయన యందే మనకు నిత్య జీవము కలుగుతుందని, ఆయన ద్వారానే మనము తండ్రి యొద్దకు చేరుతామని, ఆయన ద్వారానే మనము పునరుత్థానము పొందుతామని, ఆయన ద్వారానే మనకు నీతియు సమాధానమును పరిశుద్ధత కలుగుతున్నదని మానవుడు నిరీక్షణ కలిగి జీవించమని బైబిల్ గ్రంథం స్పష్టంగా మాట్లాడుచున్నది. అలాగే ఏడో వచనంలో ఎనిమిదో వచనంలో, కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుము. బైబిల్ గ్రంథం ఏం చెప్పుచున్నదనగా, ఆయన రక్తము వలన భూమి మీద ఏ మానవుడి ద్వారా మానవుడు నీతిమంతుడుగా తీర్చబడటానికి వీలు లేదని బైబిల్ గ్రంథము స్పష్టముగా మాట్లాడుచున్నది. ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా, అనగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడదుము. దేవుని యొక్క ఉగ్రత మానవుల మీద ఉంది, పాపిక జీవించే వాళ్ళ మీద ఉంది. అందుకే దేవుడు తన ప్రేమను ఆయన వెడలపరిచి వెల్లడిపరిచి క్రీస్తు ప్రభువారి ద్వారా మనందరినీ రక్షించుకోవాలని చెప్పుచున్నాడు. చివరిగా ఇదే రోమా పత్రిక పదో అధ్యాయము తొమ్మిది పది వచనాల్లో బైబిల్ గ్రంథము ఇలాగూ చెప్పుచున్నది. అదేమనగా, యేసే ప్రభువని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపనని నీవు హృదయమునందు హృదయములో విశ్వసించుచు నీవు హృదయమునందు విశ్వసించినలా నీవు రక్షింపబడదువు. అందుకని మన నిరీక్షణ యేసుక్రీస్తు అని మానవుడు గుర్తుపెట్టుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువారు లేని జీవితం అంతా కూడా వ్యర్థము, అది నిష్ప్రయోజనమైనటువంటి జీవితం అని గుర్తుపెట్టుకోవాలి. పదో వచనంలో, ఏలయనగా నీతి కలుగునట్లు మనుష్యుడు హృదయములో విశ్వసించుచు రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొనుము. చివరిగా నేను చెప్పేటువంటి ఈ లేఖనం ఏమనగా, మానవుడు నోటితో ఒప్పుకోవాలి, హృదయంలో విశ్వసించాలి అని బైబిల్ గ్రంథము స్పష్టముగా చెప్పుచున్నది. చివరిగా పదకొండవ వచనంలో ఏమనగా, ఆయన యందు విశ్వాసముంచువాడెవడు సిగ్గుపడడని లేఖనము చెప్పుచున్నది. పన్నెండవ వచనంలో యూదుడని గ్రీసు దేశస్థుడని భేదము లేదు, ఒక్క ప్రభువే అందరికీ ప్రభువై ఉండి తనకు ప్రార్థన చేయువారి అందరిలో కృప చూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. ఎందుకనగా ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయువాడెవడో వాడు రక్షింపబడును అని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెప్పుచున్నది. ప్రియ సహోదరుడా, మొట్టమొదటిగా మానవుడు తెలుసుకోవాల్సినటువంటి ఐదు ప్రాముఖ్యమైనటువంటి విషయాలు. ఆ ప్రాముఖ్యమైనటువంటి విషయములలో మానవుడు పాపి అని, ఆ తర్వాత అతను చనిపోతాడని, అతనికి తీర్పు ఉన్నదని, ఆ తీర్పు తర్వాత ఆ తీర్పు తర్వాత ఆ తీర్పు ఉన్నదని, అంతేకాదు నిన్ను నువ్వు రక్షించుకోలేవని, నీ పాపములను నీవు క్షమించుకోలేవని, నీ వల్ల ఏమీయూ కాదని, నీ జీవితము గడ్డి పువ్వు లాంటిది, ఆవిరి లాంటిది, నీటి మీద బుడక లాంటిది, నీ ఎంట్రుకలు తెలుపు తెలుపు అయితే నీవు వాటిని నలుపు రంగు కూడా మార్చుకోలేవని, నీ దేహము ముసలి ఉడికిపోతుందని, ఒక దినమున ముసలివాడివి వృద్ధుడివి అవుతావని, నీవు చనిపోయిన తర్వాత నీకు మరణమున్నదని, తీర్పు ఉన్నదని గుర్తుపెట్టుకోవాలి. చివరిగా మనందరికీ రక్షణ యేసు ద్వారా, యేసు క్రీస్తు ద్వారా కలుగుతున్నదని, ఆయనే నిరీక్షణ అని, ఆయన రక్తము ద్వారా మానవులందరికీ పాప విమోచన కలుగుచున్నదని, ఆయన ద్వారా మనము తండ్రి యొద్దకు చేరుతామని, ఆయన ద్వారా మనకు నిత్య జీవము కలుగుతున్నదనేటువంటి విషయమును మానవ మానవులందరూ గుర్తుపెట్టుకోమని బైబిల్ గ్రంథము స్పష్టముగా మాట్లాడుచున్నది. సహోదరులారా, Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి మీ అందరినీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభాభివందనములు తెలియచేస్తున్నాను. అందరికీ వందనములు.